S R S youth welfare society సభ్యులు అనాథలకు సహాయం అందించాలని కోరారు. ఈ నేపథ్యంలో స్పందించిన పోలీసులు అండగా నిలిచారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండలం బోదంపల్లి గ్రామానికి చెందిన రామిళ్ల లక్ష్మి, రామిళ్ల శ్యామల అనాథలుగా మిగిలి జీవితాన్ని కష్టపడి గడుపుతున్నారు. చిన్నతనం నుండే అనేక కష్టాలను ఎదుర్కొంటున్న వీరు తల్లిదండ్రుల అండను కోల్పోయిన తర్వాత మరింత దుర్భర పరిస్థితుల్లో జీవనం సాగిస్తున్నారు. పద్నాలుగు సంవత్సరాల క్రితం వీరి తల్లిదండ్రులు రామిళ్ల శంకర్, దుర్గక్క మృతి చెందారు. అప్పటి నుండి జీవనోపాధి కోసం పోరాడుతూ వచ్చిన కొన్నేళ్ల క్రితం రామిళ్ల శ్యామల పక్షవాతానికి గురి కావడంతో ఆమె పూర్తిగా పనిచేయలేని స్థితికి చేరుకుంది. కాళ్ళు చేతులు పనిచేయకపోవడం వల్ల ఆమె నడవలేని పరిస్థితిలో ఉంది. అంతేకాక మానసిక స్థితి కూడా క్షీణించడంతో మాట్లాడలేకపోతున్నారు. ఈ పరిస్థితుల్లో నివాసం ఉండేందుకు ఓ గూడు కూడా లేక అన్ని వేళలా అనేక ఇబ్బందులను ఎదుర్కొంటూ గడుపుతున్నారు. వీరి స్థితిగతులను తెలుసుకున్న ఎస్ఆర్ఎస్ యూత్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడు గొర్రెల శ్రీనివాస్ వారికి సహాయం చేయాలని సంకల్పించారు. దాతల సహాయాన్ని ఆకర్షించేందుకు సోషల్ మీడియాలో ప్రచారం చేపట్టారు. ఎస్ఆర్ఎస్ యూత్ చేసిన విజ్ఞప్తిని గమనించిన కౌటాల ఎస్ఐ మధుకర్ పోలీసుల మీకోసం కార్యక్రమంలో భాగంగా వీరికి సహాయ హస్తాన్ని అందించేందుకు ముందుకు వచ్చారు. పోలీస్ డిపార్ట్మెంట్, ఎస్ఆర్ఎస్ యూత్ కలిసి ఒక లక్ష అరవై నాలుగు వేల రూపాయల వ్యయంతో ఒక సురక్షితమైన గృహాన్ని నిర్మించారు. ఈ నూతన గృహాన్ని జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు తన చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సమాజంలో ఇలాంటి నిరుపేదల కోసం చేయూత అందించడం మన బాధ్యత. పోలీసులు కేవలం శాంతి భద్రతల పరిరక్షణకే కాదు, మానవత్వాన్ని చాటడానికి కట్టుబడి ఉంటారని అన్నారు. కొత్తగా నిర్మించిన ఇంటిని చూసి రామిళ్ల లక్ష్మి, రామిళ్ల శ్యామల భావోద్వేగానికి లోనయ్యారు. ఇంతకాలం ఎన్నో కష్టాలు అనుభవించాం. నివాసం లేక కూటి గడవగానే చాలని జీవితం సాగించాం. కానీ ఇప్పుడు మాకు ఓ భద్రమైన ఆశ్రయం దొరికింది. మాకు ఈ సహాయం చేసిన పోలీసులకు, ఎస్ఆర్ఎస్ యూత్కు హృదయపూర్వక కృతజ్ఞతలు అని వారు కన్నీటితో పాటుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ, కాగజ్నగర్ డీఎస్పీ, సీఏలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ఎస్ఆర్ఎస్ యూత్ వెల్ఫేర్ సభ్యులు, గ్రామస్తులు హాజరై పోలీసుల మానవతా దృక్పథాన్ని కొనియాడారు. పోలీసులు నేరస్తులను అదుపు చేయడమే కాదు, ఇలాంటి సేవా కార్యక్రమాల్లో ముందుండి పేద ప్రజలకు సహాయం అందిస్తారని, అందరికీ ఆదర్శంగా నిలుస్తుందని మీకోసం కార్యక్రమం ద్వారా పలువురికి అండగా నిలుస్తున్న పోలీస్ విభాగానికి ప్రజల నుండి ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.